మరి కాసేపట్లో నూతన సంవత్సరం వచ్చేస్తుంది కాబట్టి ఈ ఏడాది విషయాలు మనం మళ్ళీ కొనసాగించుకోవడం కాకుండా ఇప్పుడు ఈరోజుకి తెలిసింది ఒక అంశంతో ముగిద్దాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ మంత్రి రేవంత్ రెడ్డిని భట్టి విక్రమార్కను కూడా ప్రస్తావిస్తూ ఇస్తున్న ట్వీట్లు ఎందుకు ఇస్తున్నారు? ఏం లేదు, క్యాజువల్ అని అనొచ్చు, కానీ క్యాజువల్గా ఎందుకు ఉంటుందండి? లాభం లేని వ్యాపారి వరదల బోర్డు అన్నట్టే ఒక రాజకీయ నాయకుడు, అందులో కూడా డక్కా ముక్కలు తిన్నవాడు, గతంలో కూడా అనేక వ్యాఖ్యలు చేసిన వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే ఆయన ఊరికనే చేయండి. నిన్నేమో తన ఫోటో బట్టి ఫోటో పెట్టి మేము మన ఇద్దరం కలిసి నవశకం నిర్మిస్తాం ఈ పద్ధతిలో పెట్టారు. ఈరోజేమో సలార్లో పాట ఏదో పెట్టి వేగం ఒకటిది త్యాగం ఒకటిది అని తన ఫోటో రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాడు. ఇందులో ఎవరిది వేగం, ఎవరిది త్యాగం? త్యాగం అనడానికి ఆ పదవి తీసుకున్న వాళ్ళ త్యాగం కాదు కదా. కాబట్టి ముఖ్యమంత్రి పదవి త్యాగం చేశాను అనేది ఈయన ఉద్దేశమా? రెండోది, వేగంతో ఈయన అందుకున్నాడు, కానీ మేమిద్దరమే నవశకం నిర్మిస్తామని మొదటి రోజు ఫోటోకి అర్థమా? ఈ మధ్యలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారులే కానీ, బట్ ఈ ఫోటోలు, ఈ పాటలు, ఇది కొత్త రాజకీయాల్లో కొత్త టెక్నిక్. సినిమా డైలాగులు, పత్రికల్లో హెడ్లైన్స్, ఇట్లాంటివి ఫోటోలు లేకపోతే సింబాలిక్గా ఉండేవి పెట్టి కామెంట్ పెట్టడం, దానికి ఏమీ డైరెక్ట్గా సంబంధం ఉండదు. మీకు తోచింది మీరు అనుకోండి, మీ బుర్ర మీ చావు మీరు చావండి అన్నట్టుగా. కానీ అసలు ఎందుకు ఇవన్నీ అంటే ఖచ్చితంగా ఇక్కడ కోమటిరెడ్డి ఏవో సంకేతాలు ఇస్తున్నారని మనకు అర్థమవుతుంది. మొన్నేమో ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి తర్వాత నేనే సెకండ్ ప్లేసు, అంటే సెకండ్ రెవెన్యూ మంత్రిగా ఆయన తర్వాత నాకే ఎక్కువ ఇది ఉంటుందని ఆయన చెప్పాడు సింగరేణి ఎన్నికల్లో. ఇప్పుడు కోమటిరెడ్డి ఏమో త్యాగం అని, తాము ఇద్దరు ఉన్నప్పుడు వేగం ఒకరిది త్యాగం ఒకరిది అంటే అందరూ చెప్పగలుగుతారు. అదే రేవంత్ రెడ్డికి దూకుడు ఎక్కువ ఉంటుంది, వేగం ఎక్కువ ఉంటుంది, పైగా ఆయన ముఖ్యమంత్రి అవడం కూడా వేగంగా అయింది. అంటే త్యాగం చేసింది ఎవరు ఇక్కడ? కాబట్టి కొత్త ఇది మొదలవుతుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఆ కవిత పాట సినిమా పాట కాబట్టి అందులో ఏది ఎవరికి వర్తిస్తుందనే ఆలోచన కూడా వస్తుంది. కానీ వర్తించడం అక్కడ ఉంటే అసలు ఎందుకు ఇవి పెడుతున్నారు? ఇంకా పట్టుమని నెల రోజులు కూడా కాకముందే త్యాగాలు ఇట్లాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? నవశకం నిర్మించడం ఎందుకు వస్తుంది? ఈ సమయంలోనే పిసిసి అధ్యక్షుడిగా ఎవరు ఉండాలి, రేవంత్ రెడ్డిని కొనసాగిస్తే మంచిది లోక్సభ ఎన్నికల వరకు అనే చర్చ ఒకటైతే, కాదు భట్టి విక్రమార్కను కర్ణాటక నమూనాలో మోడల్లో అక్కడ శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నట్టే ఇక్కడ కూడా చేయాలని, కాదు ఒక బీసీకి ఇవ్వాలని, లేకపోతే మొన్న ఎన్నికల తర్వాత పదవులు రాని కొంతమందికి ఇవ్వాలని, ఇలా రకరకాల చర్చలు బహిరంగంగానే జరుగుతున్నాయి. రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో అదేం అసాధారణం కాదు. కానీ కాంగ్రెస్ నేపథ్యం నుంచి మనం చూసినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, చేస్తున్న ఈ వ్యాఖ్యలు ఊరికనే చేయట్లేదు. వీటి ద్వారా ఆయన కొన్ని సంకేతాలు, కొన్ని అభిప్రాయాలు పంపించే ప్రయత్నం చేస్తున్నారు అనేది మటుకు ఎక్కువ మంది అభిప్రాయం. అందుకే ఆసక్తితో పాటు ఎందుకు ఇంత తొందరగా ఎవరికి వాళ్ళని వ్యక్తులుగా ఏంటి అసలు మంత్రివర్గం అనేది సమిష్టి, ఒకరు నవశకం నిర్మించడం, ఇంకొకరు ప్రవహించడం, ఇవన్నీ ఏముండవు కదా. అందరు కలిసి మంత్రివర్గానికి ఫస్ట్ అమంగ్ the equals ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన ఇంకా ఎన్ని రోజులు కాలేదు కదా, అప్పుడే ఈ సపరేషన్ కేసు అనే ముత్యాల ముగ్గులో చెప్పినట్టు ఈ సపరేషన్ కేసు లాగా ఫోటోలు ఎందుకు వస్తున్నాయి? ఇంకా అది కోమటిరెడ్డి వెంకటరెడ్డికే తెలియాలి. బహుశా బయటికి కొద్ది రోజుల్లో అది కూడా కామెంట్ చేస్తారేమో. ఇప్పుడు శాసన మండలికి ఎవరు నామినేట్ చేయాలి, రాజ్యసభ ఎవరు చూడాలి, ఇట్లాంటి చర్చలు కూడా జరుగుతున్నటువంటి సమయం. కాబట్టి వీటన్నిటిలో కూడా తమ ప్రభావం చూపాలని అది ఇంకా ఇంకా ఎన్ని ట్వీట్లు వస్తాయో చూద్దాం మనం. ఇక్కడ త్యాగరాజు అంటే మటుకు ఒక విషయం గుర్తొస్తుంది. మొన్నే ఏపీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి భీమవరం సభలో మాట్లాడుతూ చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడం కోసం ఏదైనా త్యాగం చేసే త్యాగరాజులాగా పవన్ కళ్యాణ్ తయారయ్యారని కొంచెం ఎగతాళిగా అపహాస్యంగా మాట్లాడారు. సరే, వాళ్ళు తిరుగు ఎదురుదాడి కూడా చేశారనుకోండి, మనం కూడా మాట్లాడాం. కానీ ఇక్కడ త్యాగరాజు ఎవరనేది మటుకు సస్పెన్సే, కోమటిరెడ్డే చెప్పాలి మరి, ఆ ట్వీట్ పెట్టింది ఆయన కాబట్టి. అయితే రేవంత్ శిబిరం ఏం చేస్తుంది, ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇట్లాంటి వాటి మీద తొందరపడి స్పందించటం, ఎదురు వడ్డించడం జరగదు. భరించడం కొన్ని రోజుల పాటు పరిశీలించడమే జరగవచ్చు.